అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. వినాయక చవితి రోజున ఉదయం అంతా కూడాని స్వామివారికి రకరకాల నైవేద్యాలను ప్రసాదాలుగా చేసుకుని, పూజ చేసుకుని, పూజ అంతా పూర్తి అయ్యేసరికి మధ్యాహ్నం అయ్యిందండి. తర్వాత ఒక గంట రెస్ట్ తీసుకున్న తర్వాత మా వారు నేను ఏదో కబుర్లు ఆడుకుంటూ ప్రసాదం తింటూ ఉన్నాం అనమాట అండి. మా పెరట్లోకి ఒక బ్రౌన్ కలరు పిట్ట వస్తోందండి. ఒకటి వస్తోందేమో అని అనుకున్నాము. ఈవేళ మూడు కనిపించినాయి. అది కూడా ఈ సంపంగి చెట్టులోకి వెళ్తూ ఉన్నాయి అన్నమాట. అవి ఎందుకు అక్కడికి వెళ్తున్నాయో మాకు అర్థం కావట్లేదు. ఈ తెల్ల పువ్వుల చెట్టు గుబురుగా ఉంది కదా, అందులోకి వెళ్తున్నాయి. మరి అందులో ఏమన్నా గూడు కట్టినాయో ఏంటో, అసలు ఆ పిట్టల పేర్లు ఏంటో కూడా మాకు తెలియదు. బ్రౌన్ కలర్లో ఉంటున్నాయండి. కాకి లాగా అంటే ఆ సైజులో ఉన్నాయి, కాకి సైజులో ఉన్నాయి, కానీ బ్రౌన్గా ఉంటాయి. గట్టిగా కూత పెడుతున్నాయండి ఇవి. ఈ పిట్టలు ఏంటో కూడా నాకు వాటి పేరేంటో తెలియట్లేదు. కానీ గార్డెన్లో రకరకాల పిట్టలన్నీ తిరుగుతూ ఉంటే చాలా సరదాగా అనిపిస్తుందండి. మేము వాటిని అన్నిటిని జాగ్రత్తగా చూస్తూ ఉంటాం. మాకు టైంపాస్ అదే అండి. మా వారికి నాకు టైంపాస్ అదే అనమాట. ఒక్కోసారి బ్లూ పిట్ట వస్తుంది అనమాట, పాల పిట్ట. అది వచ్చినప్పుడు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. అట్లానే తేనె తుట్టు కూడా పెట్టింది కదండి. ఈ పిట్టలు అక్కడికి వెళ్ళి ఆ తేనె తుట్టుని ఎక్కడ కదుపుతాయోనని అది కొంచెం కంగారుగా ఉందన్నమాట అండి మాకు. కానీ వాటికి తెలుస్తుందిలేండి, అవేమీ వెళ్ళట్లేదు.
ఆ బ్రౌన్‌గా ఉన్న బర్డ్స్ ఏంటయ్యో తెలియదు కానీ అవి ఎక్కువ తిరుగుతున్నాయి మన పెరట్లో.
ఇక సాయంత్రం రెడీ అయ్యి పూజ చేసుకుని పందిట్లోకి కూడా వెళ్ళాలండి. కొత్త చీర కట్టుకుందామని తీశాను. పట్టు చీరలు అవి ఉన్నాయండి. వినాయక చవితి సందర్భంగా ఒక మంచి చీర ఏదైనా పట్టు చీర కట్టుకుందామని అనుకున్న బ్లౌజులు లేవు. ఇది మొన్న పెడన వెళ్ళినప్పుడు తీసుకున్నాం అనమాట అండి. కలంకారీ బ్లాక్ ప్రింట్ అనమాట. అంటే కలంకారీలో స్క్రీన్ ప్రింట్ మనం కట్టేవి ఇప్పుడు అన్నీ స్క్రీన్ ప్రింట్ అనమాట. ఇది మాత్రం బ్లాక్ ప్రింట్, బ్లాక్స్ ఉంటాయి అనమాట చిన్న చిన్న, దాంతో వేసిన ప్రింట్. నాకు కలంకారీలో రకరకాల ప్రింట్స్ అంటే చాలా ఇష్టం. ఇది మంచి కాటన్ అనమాట అండి. ఇదేమో పళ్ళు, మొత్తం డిజైన్ అంతా వచ్చి శారీ అంతా వైట్. నాకు శారీస్ అయితే ఓకే అండి, ఉంటాయి. బ్లౌజులు మాత్రం పెద్ద ప్రాబ్లం అయిపోతుంది అనమాట. సరే కాటన్ చీర అనుకోండి, ఏదో ఒక బ్లౌజ్ వేసి కట్టేయొచ్చు అని చెప్పి కాటన్ తీసాను. మన దగ్గర బ్లాకులు బోల్డ్ అని ఉంటాయి కదా.
మొన్న ఈ మధ్య విజయ శారీస్ వారు మా భీమవరంలో ఎగ్జిబిషన్ పెడితే అక్కడికి వెళ్ళి రెడీమేడ్ బ్లౌజులు తీసుకున్నాను అనమాట అండి. అన్ని కలర్స్ తీసుకున్నాను, ఎందుకంటే మిక్స్ అండ్ మ్యాచ్గా వేసేయొచ్చు అని చెప్పి. సపోజ్ ఇలా ఉందనుకోండి శారీ, బ్లాక్ డిజైన్ తోటి ఉన్న ఏదన్నా బ్లౌజ్ వేసేయొచ్చు కదా, అలాగనమాట. ఇగో అలా తీసుకున్న ఈ బ్లౌజ్ ఒకటి ఉన్నదనమాట అండి. బ్లాక్ స్టిచ్డ్ బ్లౌజులే, డిజైనర్ బ్లౌజులు ఎంబ్రాయిడరీ చేసి మిర్రర్ వర్క్ తోటి, కలంకారీ పెన్ కలంకారీ ప్యాచెస్ తోటి బాగున్నాయి. ఈ బ్లౌజులు నాకు చాలా వీలుగా ఉన్నాయండి. విజయ శారీస్లో చాలా బ్లౌజులే తీసుకున్నాను నేను. టక్మని ఏదో ఒక బ్లౌజ్ తీసి శారీ కట్టేస్తున్నాను అనమాట. ప్రస్తుతానికైతే ఈ బ్లౌజ్ తోటి శారీ కట్టేసేసి దీపారాధన ముందు చేసేసుకున్న తర్వాత పందిట్లోకి వెళ్తాను. ఇదిగోండి అప్పుడే మంత్రాలు వినిపిస్తున్నాయంటే అక్కడ పూజ అది స్టార్ట్ అయిపోయినట్లున్నది.
ప్రతిగృహీతాం సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. ధూపమాగ్రాపయామి.
మన పాత ఇంటి దగ్గర పందిరి వేస్తారు కదండి, అక్కడ పూజ చేస్తున్నారనమాట.
ధూపమాగ్రాపయామి. బ్రాహ్మణోऽస్యముఖమాసత్ బాహూరాజన్యకృతః భూరూర్జస్య త్వయిస్యః పద్భ్యాం శూద్రో జాయత సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామినే ధూపమాగ్రాపయామి.
ఇంకోట ఇక్కడ దీపం పెట్టుకుని తులసమ్మ దగ్గర కృష్ణయ్య దగ్గర దీపం పెట్టేసుకుని పూజకి కూర్చుంటాను.
సాక్షాత్ దీపం దర్శయామి.
తులసమ్మ దగ్గర కృష్ణయ్య దగ్గర దీపం పెట్టడానికి వెళ్తుంటే ఇటువైపు నుంచి కూడా మంత్రాలు వినిపిస్తూ ఉన్నాయండి, పూజ వినిపిస్తూ ఉంది. మనకి ఇటువైపు కూడా ఒక పందిరి ఉంటుందన్నమాట అండి. అదిగో అక్కడ లైటింగ్ కనిపిస్తుంది కదా, అదిగోండి అక్కడ స్కూల్ దగ్గర అనమాట. అంటే మన ఇంటికి రెండు వెంపులా రెండు వినాయక స్వామి పందిళ్ళు ఉంటాయి. చాలా సందడిగా ఉంటుంది. ఏ ఒకటి సాంగ్స్, పూజలు ఇవి వినిపిస్తూనే ఉంటాయండి. మన పాత ఇంటి వెంపు ఒక పందిరి వేస్తారు కదండి, అక్కడ అక్కడ పూజ ఇది.
సమర్పయామి. గంధం వేసిన తర్వాత అక్షతలు వేయండి. దివ్యశిరలంకరణార్థం సమర్పయామి. పుష్పాపూర్వం తస్మాదస్మాదాండ ఏకేక భయాంతః బాహోహి తస్మాత్.
ఇలా మన ఇంటికి రెండు వెంపులా రెండు వినాయక పందిళ్ళు ఉండటంతో ఇటువెంపు పూజ అటువెంపు పూజ మైక్లో వినిపిస్తూనే ఉంటుందన్నమాట అండి. పూజనే కాదు, రకరకాల వినాయక స్వామి పాటలు ఇవన్నీ కూడా వినిపిస్తూ ఉంటాయి. ఈ పది రోజులు మాత్రం మాకు చాలా సందడి సందడిగా ఉంటుందండి. ఇక ఆ పూజలు వింటూ కూడా పూజ చేసుకుంటాం. ఓహో, పందిట్లో పూజ చేస్తున్నారు, అయ్యగారు వచ్చారు, మనం కూడా ఇప్పుడు పూజ చేసుకోవచ్చు అన్నట్టు కూడా ఆ పూజ టైము అదే పెట్టుకుంటానండి.
అంటే పూజ ఆహ్, ఈవినింగ్ టైం నేనే చదువుకుంటూ పూజ చేసుకుంటాను.
కురు ప్రాణప్రస్థాపనమహోత్తర ధ్యానం పుష్పాంతర్గోళ ఓం గజానం భూతగణాధిపం కపిధ్వజం భూప్రసాదపత్రం ఉమాసుతోగణానదానం నమామి విఘ్నేశ్వరపాదపంకజం మహాగణాధిపతే నమః.
ఉదయం చేసిన పూల అలంకారం అదంతా అలానే ఉంచేసేసాను. ఆహ్, ఇప్పుడు నా దగ్గర ఉన్న బంగారు పుష్పాలు అంటే వెండి మీద బంగారం నీళ్ళాడించిన పువ్వులుంటాయన్నమాట అండి. వాటితోటి స్వామికి నూట ఎనిమిది నామాలు చదువుకుంటూ పూజ చేసుకుంటున్నాను.
సిద్ధివినాయక స్వామి నమః. ధ్యాయామి. ధ్యానం సమర్పయామి.
ఓం గజాననాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం ద్వైమాతురాయ నమః, ఓం ప్రజ్ఞనిధయే నమః, ఓం ద్విముఖాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం కృతినే నమః, ఓం సుప్రదీప్తాయ నమః, ఓం తే నమః, ఓం కామినే నమః, ఓం కపిత్తఫలప్రియాయ నమః, ఓం అప్రాకృత పరాక్రమాయ నమః, ఓం సత్యధర్మినే నమః, ఓం సంసారాంబునిదయే నమః, ఓం పూష్ణే నమః, ఓం దశాంగం గుగ్గులోపేతం సుగంధం సుమనోహరం ఉమాసుత నమస్తుభ్యం గృహాణ వరదో భవ. ధూపమాఘ్రాపయామి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా ద్యోతితం మయా. ఇవి అక్షంతలు వేసుకోవాలి తల మీద, బయటికి వెళ్తున్నావు కదా.
వినాయక చవితి పూజలో కంపల్సరీ రెండు పనులు మనం చేస్తామండి. ఒకటి, ఖర్చుల పుస్తకానికి, ఇంటికి సంబంధించిన వ్యాపారానికి సంబంధించిన పుస్తకానికి ఓం అని కానీ శ్రీ అని కానీ పసుపుతో దిద్దటం. అలానే పూజ అనంతరం పూజా అక్షతల్ని తల మీద వేసుకుని బయటికి వెళ్ళటం. ఎందుకంటే చంద్రుణ్ణి చూస్తే నీలాప నిందలు వస్తాయి అని అంటారు కదా, అక్షింతలు వేసుకుంటే అటువంటిది ఏమీ ఉండదు అని చెప్తారు కాబట్టి ఈ రెండు పనులు కంపల్సరీ చేస్తాం కదండి.
కొత్త చీర బాగుంది, చాలా బాగుంది, బాగుంది.
బ్లౌజ్ కుట్టుకోలేదు, ఉన్న బ్లౌజే వేసాను అనమాట. అబ్బో ఏంటి వర్షమేనా?
వర్షమే. ఎవరు వచ్చారు?
పాలపాయి
ప్రసాదం పెడతావా?
మీకేమన్నా అయ్యానా?
ఇక ముందు ఆ ఉపాయం పెట్టి పంపించావా?
తింటున్నాను.
సన్నజాతికి సంగీతానికి పరిచయాలు అవసరం అంటారా? మీనాక్షి గారు అపూర్వ కళాకారులు.
కవర్ ఉందా?
అందుకే కదా ఆవిడ ప్రదర్శన ఏర్పాటు చేయాలని ఇంత దూరం వచ్చింది. కానీ రౌతి కొద్ది గౌరవం అన్న సామెత
లాగేసింది అది కవరు.
ఈరోజు వినాయక చవితి పూజ, ప్రసాదాలు అన్నీ కూడా చాలా బాగా చేసుకున్నానండి. ఎందుకంటే కనీసం ఈరోజు వరం కూడా రాలేదు. అయినా ఈజీగానే ప్రసాదాలన్నీ చేసుకున్నాను. ఇంటిల్లిపాది కూర్చుని పూజ చేసుకున్నాము. మన ప్రసాదాలు చేసుకుని మనమే పూజ చేసుకుని మనమే తిన్నామనుకోండి, కొంచెం ఆనందమే ఉంటుంది. ఉదయం నుంచి గంగిరెద్దుల వాళ్ళు వస్తూ ఉన్నారు. నర్సమ్మ, పిన్నిగారు, పనివాళ్ళు, మిగతా పనివాళ్ళు వస్తూ ఉన్నారు. రకరకాల గోవులు వస్తూ ఉన్నాయి. అలానే మన ఇంటికి ప్రతిరోజు వచ్చే ఈ చిలకలు, రకరకాల పిట్టలే కాకుండా కొత్త రకం పిట్టలు కూడా ఈరోజు కనిపించేసరికి సంతోషంగా అనిపించింది అనమాట అండి. అంటే ఇవన్నీ కూడా మన ఆనందాన్ని పెంచే విషయాలేనండి. ఒక పూజ చేసుకుంటే ఎంత ఆనందం కలుగుద్దో, మన గుమ్మంలోకి ఎవరన్నా వచ్చి మనం పెట్టిన ప్రసాదమో, పండో, ఫలమో, డబ్బులో ఏయన్నా తీసుకుని ఆనందంగా వెళ్ళారనుకోండి, మనకి ఇంకా ఆనందంగా అనిపిస్తుంది. మనం ఆనందించాలి అంటే అద్భుతాలేమీ జరగక్కర్లేదండి. మన దైనందిన జీవితంలో మనతో పాటు ఎదుటి వాళ్ళు కూడా ఆనందించేలాగా చూసుకుంటే చాలండి. ఈ వినాయక చవితి పండుగ ప్రతి ఒక్కరూ ఆనందంగా జరుపుకున్నారని అనుకుంటున్నాము. మేమైతే చాలా బాగా చేసుకున్నాము. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.